ఇది చాలా పాతది కదా, త్వరగా పడట్లేదు. సో ఇంకా ఇది కూడా కొత్తది వేరే వర్క్స్ కోసం తీసుకుందాం అనుకున్నాను. సో నా బేసిక్ కాన్సెప్ట్ మీకు తెలుసు కదా, ఏదైనా చివరి వరకు వాడాలి, ప్లస్ వేస్ట్ చేయకూడదు. సో అందుకని ఇలాగా చేస్తుంటాను. చాలామందికి నచ్చకపోవచ్చు, బట్ నేనైతే ఇలానే ఫాలో అవుతానండి, ఇది వేస్ట్ చేయకుండా వాడుకోవాలని. చాలామంది ఎందుకు ఇంత కంజూసుకుంటావు అంటే, చస్తూ కట్టుకుపోతావా, అన్నీ ఎంజాయ్ చేయొచ్చు కదా అంటారు. మనం ఎంజాయ్ చేసేస్తే మన పిల్లలకి ఇబ్బంది అవుతుందని జనరల్గా ఏ పేరెంట్స్ అయినా ఆలోచిస్తారు. సో అందుకని చెప్పి ఏదైనా చివరి వరకు వాడతాను. అన్నీ అయిపోయిన వాళ్ళు, గట్టు దాటేసిన వాళ్ళు, తీరం దాటేసిన వాళ్ళు ఏదైనా చెప్తారు. ఎట్ the same time నేను ఎవరేం చెప్పినా కూడా ఏది వేస్ట్ చేయనండి, అంతే నేను. సో చచ్చిపోయినప్పుడు కట్టుకుపోతావా అంటారు, కానీ కట్టుకుపోను. కానీ నన్ను ఎత్తుకెళ్ళడానికి ఎవరికన్నా అంబులెన్స్కో లేకపోతే ఇంకేదన్నా ధర్మరథానికో ఫోన్ చేయాలన్నా మనకు డబ్బులు కావాలి కదా. సో వాళ్ళు కూడా ఏం రారు కదా ఈ రోజుల్లో. సో GHMC వాళ్ళైనా కానీ ఇప్పుడు గణేష్ నిమజ్జనం చేశాక వాళ్ళు ఏమంటారు, అమ్మ చాయ్ పైసలు లేకపోతే ఏమంటారు, ఏదో అంటారండి ఇక్కడ తెలంగాణ భాషలో, అర్థం అవ్వట్లేదు. పైసలు పెట్టాలి కదా, సో మన శవాల్ని బూడిచి పెట్టాలని కూడా కావాలి. సో అందుకని వేస్ట్ చేయకుండా ఒక 10 రూపాయలు దాచుకుంటే వాడు మనల్ని తిట్టకుండా పూడ్చి పెడతాడు. అందుకని ఉన్నప్పుడు దాచుకోవాలి కదా, అందుకని దాచుకోవడం ఏమో కానీ ఉందని జాగ్రత్తగా వాడుకోవాలి కదండి, మళ్ళీ ఇంకోసారి కొనకుండా. అందుకని ఇలా చేస్తుంటాను. చాలామంది పిసినారి అదంటారు, కాదు జాగ్రత్త అంటాను నేనైతే. ఇంతే అండి. సో అదే మామూలే, నేను ఎప్పుడు అలానే ఉంటాను. చూసారా ఇలాగ నీట్గా ఉంది, నాకు చాలా నచ్చేసింది. సో ఈ పని నేను కుట్టించుకునేటప్పుడు చేసుకుంటే ఇంకో విషయం ఏంటంటే మనీ ఎక్కువ అయ్యేది. ఇవన్నీ అడిగింటే వాళ్ళకైనా వర్కే కదండి, టైలర్స్ కూడా వాళ్ళని అనడానికి ఏం లేదు. సో మన చేతుల్లో పని కదా అని మనం చేసుకోవచ్చు అని చెప్పాను అంతే. చాలా చాలా బాగుందండి నా బ్లౌజ్. సో మీరు కూడా ఏదైనా బ్లౌజెస్ ఓల్డ్వి ఉంటే పనికి రాలేదు అనుకోకుండా కొద్దిగా ఆలోచిస్తే మనం కూడా ఇలా చేసుకోవచ్చు. సో మొత్తానికి చాలా హ్యాపీ అండి. ఏదైనా నేను సొంతగా కుట్టుకొని వేసుకున్నా, అతికించుకొని వేసుకున్నా, ఏం చేసినా కూడా ఇలాగ చేసుకుంటూ ఉంటాను. మా అమ్మ కూడా నాకు నేనంటే చాలా ఇష్టము, ఏది వేస్ట్ చేయనని. చాలా బాగుంది కదా. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.